హ్మ్.
లెక్కలు విపరీతంగా పెరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో ఇంత లేదు.
హ్మ్.
ఎందుకని? అటు పక్కన మళ్ళీ వేరు కదా, బీసీలు తెలంగాణలో, రెడ్లు, ఇట్లాంటి సిస్టమ్ ఉంది కదా అక్కడ, వెలమ ఇలాంటి కల్చర్ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఈ టోటల్ ఉమ్మడిగా చూసినప్పుడు సమీకరణం కౌంట్ డిఫరెంట్గా ఉండేది. స్టేట్ డివిజన్ తర్వాత నుంచి కానీ లేదా సుదీర్ఘకాలం పాటు ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో ఎవరు ప్రధానమైనటువంటి భూమికలు విడిపోయిన తర్వాత చూస్తే కమ్మ, రెడ్డి.
హ్మ్. హ్మ్.
దీనికి ఆల్టర్నేటివ్ అని వచ్చినటువంటి కాపు నాయకుడిగా వచ్చినటువంటి చిరంజీవి పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపేశాడు, రెడ్ల పరిపాలనకే ఓకే చెప్పాడు.
హ్మ్.
అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి కమ్మ పరిపాలనకే ఓకే చెప్తున్నాడు, రెడ్ల పరిపాలన వద్దంటున్నాడు.
హ్మ్.
అన్నకి భిన్నమైనటువంటి స్టాండ్ తీసుకున్నాడు తను. తెలుగుదేశంతో కలిసి ప్రయాణం అవుతున్నారు.
ఓకే.
ఆ కాపులకి సంబంధించినటువంటి ఫీలింగ్ ఏంటి?
హ్మ్.
ఒకప్పుడు రంగా సీఎం కావాలని కోరుకున్నారు, చిరంజీవి సీఎం కావాలని కోరుకున్నారు, పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకున్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఏంటి ఫీలింగ్? 2019లో నన్ను గెలిపించలేదు కదా మా వాళ్ళు, కనీసం 18% ఓట్లు కూడా రాలేదు కదా, కాబట్టి మనం తెలుగుదేశంతో కమ్మతో కలిసి ఉంటేనే మనం గెలుస్తామనే ఫీలింగ్ ఆయనకు ఉండిపోయింది.
హ్మ్. హ్మ్.
కానీ వాస్తవంగా మొన్నటిసారి కాపులందరూ కూడా పవన్ వెనకాల నిలబడ్డారు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కి ఏదైతే కాపు సామాజిక వర్గం అండగా నిలబడి అటు నిలబడిందో దాన్ని డివైడ్ చేస్తూ దళిత ఇది, ఎందుకంటే మాల సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం వీళ్ళ నుంచి ఎప్పుడన్నా ఎవరన్నా సీఎం అయ్యారా?
హ్మ్.
ఎప్పుడో కాంగ్రెస్ టైంలో, అంజయ్య గారి టైంలోనో ఇంకోటి ఇంకోటో చెప్తారు.
హ్మ్.
అప్పుడు మళ్ళీ ఆయన కాపా ఇది కూడా లెక్కలు ఉన్నాయి అంతకుముందు దాంట్లో.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఓవరాల్గా చూసుకుంటే గట్టిగా.